హలో హాయ్ నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో అయితే ఉన్నాం. ఇక్కడ దౌలతాబాద్ మండలానికి చెందినటువంటి మైపాల్ ముదిరాజ్ గారి దగ్గర మనం ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి అడుగుజాడల్లో, రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉంటే అదే పార్టీలో తన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు తన చిన్న పాత్ర కాంగ్రెస్ పార్టీకి పోషించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మైపాల్ ముదిరాజ్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు యాక్చువల్గా ఈ తెలంగాణ రాష్ట్రానికి పరిపాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి తొమ్మిది నెలలు కావస్తా ఉంది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
చాలా ఉందన్న. ఎందుకంటే ఆ రోజు ఏదైతే మనము నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి తెలంగాణ పోరాటానికి ఎంతమంది ఎన్ని త్యాగాలు చేసి ఏ ఎంత ఇదిగా పోరాటం చేశామో అంతే ఇదిగా మనకు తెలంగాణ వచ్చింది. తర్వాత మనకు ఎలాంటి నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు, ఒక ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు అలాగే ఉన్నారు, రైతులు చాలా ఇబ్బందులు ఉన్నాయి. దానికి కసిగా ఇప్పుడు మేము ఏదైతే రెండు వేల ఇరవై మూడులో అదే కసిగా మేము ప్రచారానికి సిద్ధమయ్యి మా రేవంత్ అన్న కొరకు ఇక్కడ చాలా ప్రయత్నాలు చేసి ఆ స్థాయిని మేము ఇప్పుడు గెలిపించుకున్నందుకు మాకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఇప్పుడు తొమ్మిది నెలలైతే కావస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును
మరి అంటే మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం తేడా లేదంటారా?
ఉంది, ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఏదైతే మిషన్ భగీరథ చాలా అంటే చాలా అవకతవకలు జరిగాయి, కాళేశ్వరం నిండా ముంచిండు. మరి అదేవిధంగా రైతు బంధు, రైతు దళిత బంధులు కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. ప్రతి వ్యక్తికి పది లక్షలు అన్నాడు, ఎంతమందికి వచ్చాయి? ఎక్కడా రాలే. మరి అదేవిధంగా ఉద్యోగాలు ఉద్యోగాలు లేనందుకే ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి మెజార్టీ వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
అన్న అన్న ఇంకొక విషయం అన్న, మీరు వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అయితే దూరంగా ఉంది.
ఇలాంటి ఉద్దేశాలు ఉన్నాయి. అవును,
మీరు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు పోలేదు? మీకు ఏమైనా పిలుపు రాలేదా?
మాకు పిలుపు కాదన్న, తెలంగాణ ఉద్యమం అనేది ఎంత ఉవ్వెత్తున చేశామో తెలంగాణ సాధించుకోవడానికి అంత ప్రయత్నం చేశాం. కాకపోతే ఇక్కడ వచ్చే వరకు మాకు రేవంత్ అన్న అంటే వినలేని అభిమానం. రేవంత్ అన్న ఎక్కడుంటే అక్కడ. ఇప్పటి వరకు రేవంత్ అన్న మాట జవదాటలేదు. రేవంత్ అన్న వెంబడే ఉంటాం. ఖచ్చితంగా రేవంత్ అన్న ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటాం. రేవంత్ నా చివరి శ్వాస వరకు కూడా చెప్తున్నా, రేవంత్ అన్న దగ్గరనే ఉంటారు.
మీరు పార్టీ కంటే ఎక్కువగా రేవంత్ రెడ్డిని అభిమానించేటట్టున్నారు.
రేవంత్ అన్న అంటే చాలా అభిమానం. పార్టీ అనేది తర్వాత, రేవంత్ అన్న ఉన్నప్పుడు పార్టీ ఉంటుంది, పార్టీకి పని చేస్తాం రేవంత్ అన్న. కాకపోతే నాకు ఇంపార్టెంట్ ఏంటంటే రేవంత్ అన్న చాలా అభిమానం.
అన్న, యాక్చువల్గా ఈరోజు రేపైతే అధికారం ఏ పార్టీ ఉంటే అదే పార్టీలకు చాలా మంది కన్వర్లు మారుస్తూ ఉంటారు. కానీ మీరు ఇదే పార్టీని నమ్ముకొని ఉండడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు నేను చెప్తున్నా కదా అన్న, రేవంత్ అన్న దగ్గర ఒకసారి మనం మీట్ అయ్యామంటే అన్న దగ్గర అసలు అది ఏదో ఒక మ్యాజిక్ ఉంది అన్న.
ఓకే
నిజం చెప్పాలంటే రేవంత్ అన్న దగ్గర వెళ్ళామంటే ఆ మ్యాజిక్ నుంచి బయటికి రాలేము. నేను దాదాపు రెండు వేల పది నుంచి నాకు రేవంత్ అన్న తెలుసు. అప్పటి నుంచి కూడా మనకి నాకు మైపాల్ మీ నాన్న బాగున్నాడా, నువ్వు బాగున్నావా అలాంటి పిలుపు పిలుపు ఉంటుంది అన్నట్టు రేవంత్ అన్న దగ్గర. దాని గురించి రేవంత్ అన్నకు నేను ప్రత్యేకంగా అభిమానిని. మీకు తెలుసో లేదో, రేవంత్ అన్న సీఎం అయితే తిరుపతి నుంచి పాదయాత్ర, తిరు ఇక్కడ నుంచి తిరుపతి వరకు పాదయాత్ర వెళ్తా అని మొక్కుకుని ఉంటాను. ఆ మొక్కులు నా తీరింది. అయితే నేను ప్రత్యేకంగా రేవంత్ అన్న సీఎం అయితే మా దౌలతాబాద్ నుంచి తిరుపతి వరకు పాదయాత్ర వెళ్తాని తిరుపతి వెంకన్నను మొక్కుకుని ఉంటే ఆ పాదయాత్ర అయినా కంప్లీట్ చేశాను.
ఓకే
ఆల్రెడీ రేవంత్ అన్నని కలిసి వచ్చానన్న. ఆ విధంగా ప్రయత్నం చేశాం.
ఇప్పుడు ఈరోజు ఈ మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డ చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు సీఎం కావాలని మీరు ఎలా చూస్తారు?
చాలా ఆనందం అన్న. ఎందుకనంటే మా కోడంగల్ కాన్స్టిట్యున్సీకి ఇప్పటి వరకు కనీసం ఒక మంత్రి స్థాయి పదవి కూడా లేకుండే. అలాంటిది మేము అభిమానించే నాయకుడు, మా మధ్యలో ఉండే నాయకుడు సీఎం కావాలని ఎంత కష్టపడ్డామంటే రాత్రి పగళ్ళు దాదాపు పది సంవత్సరాల నుంచి మేము ఒక క్షోభలాగా ఇది చూసాము. దానికి దగ్గరికి వచ్చిన సమయం రేవంత్ అన్న సీఎం అయ్యాడు. దాని కొరకు చాలా కష్టపడ్డాం. ఇప్పుడు ఖచ్చితంగా మన మహబూబ్ నగర్ డిస్టిక్ మొత్తానికి ఓల్డ్ మహబూబ్ నగర్ కానీ మన వికారాబాద్ కానీ ఈ తెలంగాణని మన ఇంతకుముందు నాయకులు వదిలేసిండ్రు టోటల్గా. ఇప్పుడు చూస్తూ ఇప్పుడు చూస్తుంటే ఎలా ఉంది అంటే రేవంత్ అన్న స్టార్టింగే మనకు ఇక్కడ కృష్ణ ఎత్తిపోతలు కానీ, మన అదే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, కృష్ణా రై రైల్వే లైన్ కానీ, మరి అదేవిధంగా రోడ్లు, ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు జరిగాయి. కొంచెం టైం అన్న, ఒక్క టూ ఇయర్స్ అయితే ఈ కోడంగల్ని ఎలా చూడాలనుకున్నామో అదే అవుతుందని మనసారా ఆశిస్తున్నాం మేమైతే.
అన్న, ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే సీఎం అయితే అయ్యిండు. మరి ఈ గ్రామానికి, ఉదాహరణకి మండలానికి దౌలతాబాద్, మరి ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు ఇప్పుడు చేశారన్న సీఎం అయిన తర్వాత?
ఇప్పుడు ప్రజెంట్ రోడ్ లైన్ శంకుస్థాపన జరిగింది.
ఓకే
కాలేజు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, దానికి ప్లేస్ చూశారు. మరి అదేవిధంగా మన నీటూరు దౌలతాబాద్ మధ్యలో రెసిడెన్షియల్ స్కూల్కి ఒకటి, ఇలా ప్రతిదీ చూస్తాను. ప్రతిదీ శంకుస్థాపనలు అయితే జరిగినాయి. కాకపోతే కొద్దిగా టైం ఇస్తే మనకు బాగుంటుంది, రేవంత్ అన్నకు కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది, చూసుకుంటాడు. మనకు ఒకటి ప్రత్యేకంగా కాడా ఆఫీసర్ని నియమించారు ఇక్కడ, ఆయన ఈయన అన్ని చూస్తున్నాడు. ఏంటంటే ఇన్ని రోజులు అయితే ఏం జరగలే కదా, ఇప్పుడు మనం కొద్దిగా టైం ఇస్తే అన్నకు అన్ని జరుగుతాయని ఉంది అన్న.
ఇప్పుడు జీవితంలో కానీ రాజకీయంలో కానీ ఒక ఇన్స్పిరేషన్ అని ఉంటారన్నా. మరి నీ రాజకీయ జీవిత చరిత్రలో నీకు ఇన్స్పిరేషన్ ఎవరు, the most నాయకుడు?
అయితే ఒకటి చూస్తే నేను ఫస్ట్ నేను బాగా రాజకీయంలో అభిమానించే వ్యక్తి నాకు రేవంత్ అన్న అంటే తెలియనప్పుడు నాకు తారక రామారావు గారు అంటే చాలా ఇష్టం.
ఓకే.
దాని తర్వాత చంద్రబాబు గారు.
ఓకే.
అయితే వాళ్ళని మేము ఎంతసేపు దూరంగానే చూసాం కానీ ఇలా దగ్గర చూడలే. మేము మాకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, ఇంత మంచిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడంటే మేము చాలా సంతోషించాం. నాకు ఇన్స్పిరేషన్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రేవంత్ అన్న. ఎందుకంటే చాలా కష్టాల నుంచి ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ఏ విధంగా ఎదిగిందంటే అప్పుడు రెండు వేల తొమ్మిది అప్పుడన్నా క్యాజువల్గా కూకుని మాట్లాడేటోళ్ళు.
అవును.
అలాంటి వ్యక్తి ఇంత స్థాయికి వచ్చాడంటే అసలు మాటలో చెప్పలేమన్న ఆ ఆనందాన్ని మాత్రం.
ఇప్పుడు మీరు యూత్ అధ్యక్షులు, దానికి మీరు పోటీ చేయబోతున్నారు.
అవును అవును, మండల్ ప్రెసిడెంట్గా పోటీ చేసిన కంటెస్టెడ్ ఇప్పుడు ఆల్రెడీ ప్రచారంలో తిరుగుతున్నాము.
ఓకే.
దాని గురించి బాగానే ప్రయత్నం చేస్తున్నాము. పోటీ అయితే బాగానే ఉంది, ఖచ్చితంగా గెలుస్తా అని అయితే ధీమా వ్యక్తం చేస్తున్నా.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతుంది అతి త్వరలోనే. మరి ఈ దౌలతాబాద్ మండల ప్రజలు దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని మీరే ఉండాలి, సర్పంచ్గా మీరు పోటీ చేయండి అని చెప్తే ఇంతకుముందు జరగని పనులు ఏమేమి ఉన్నాయి?
ఇంతకుముందు పనులు అంటే ఏం జరిగాయి? ఖాళీ జరిగాయి అంటే ఏం జరగాలి అసలు.
జరగనివి అంటే ఇంతకుముందు పరిపాలన.
మామూలుగా కొన్ని పరిపాలించిందంటే రోడ్లు వేసిండ్రు, ఇప్పుడు కొన్ని కొన్ని టైంకి రేషన్ అవి వస్తాయి అంతే.
ఓకే.
ఏ ఇక్కడ కొత్తగా పనులు అయితే ఏం నిర్మించబడలేదు. రోడ్లు ఒకటి కొన్ని కొన్ని అక్కడక్కడ మట్టి రోడ్లు అవి కొన్ని వేసిండ్రు అంతే, ఏం జరగలే. ఇప్పుడు నాకు గనక అధిష్టానం ఒకవేళ సర్పంచి టికెట్ ఇచ్చి దీవిస్తే నాకు ఎలా ఉంది అని అంటే ఇప్పుడు మామూలుగా డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
నాకు అంటూ ఒకటి విజన్ ఉంది, డ్రైనేజీ సిస్టమ్ని పూర్తిగా చేంజ్ చేయాలని ఉంది. అదేవిధంగా రోడ్లు ఎక్కడ కూడా చెత్త అవన్నీ పడకుండా ప్రజలకు టైంకి నీళ్లు, టైంకి రేషన్, వాళ్ళకి ప్ర ప్రతి నెల టైంకి పింఛన్స్, అలాంటి కార్యక్రమాలు రావడానికి.
ఓకే.
అదేవిధంగా మా దౌలతాబాద్కి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలంటే ట్యాంక్ బండ్, అది దాన్ని కానీ ఇప్పుడు రిజర్వ్ అయిన తర్వాత మినీ ట్యాంక్ బండ్గా చేస్తే మా దౌలతాబాద్ పర్యాటక కేంద్రంగా అవుతుంది.
ఓకే, ఓకే.
దాని దిశగా నేను అడుగులు వేస్తా. ఇక్కడ పని ఏదో ఒకటి పని కల్పించడానికి అడుగులు వేస్తా సర్పంచ్గా ఛాన్స్ ఇస్తే మాత్రం.
ఇప్పుడు ఈ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నన్ను నేను ఒక అంటే ఒక వ్యక్తిని నమ్ముకున్నా, అదే పార్టీలో ఉన్న, అదే వ్యక్తి పైన అభిమానంతో ఉన్న, నాకు తప్పకుండా టికెట్ వస్తాయని ఆశించి వచ్చిన తర్వాత దౌలతాబాద్ రూపురేఖలు ఖచ్చితంగా నేనైతే చేంజ్ చేయాలని అనుకుంటున్నా. అంటే ఇక్కడ చదువు అనేది చాలా నిర్లక్ష్యం చేస్తారు ప్రజలు.
ఓకే,
ఆ చదువు పైన ఒకసారి దృష్టి పెట్టి ప్రజలకు కొన్ని పనులు అయితే కానీ, ఇప్పుడు కాలేజీ లేదు మాకు ప్రస్తుతానికి శాంక్షన్ అయింది, వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా ఖచ్చితంగా కాలేజీను నిర్మించడానికి రేవంత్ అన్న దగ్గరికి ప్రత్యేకంగా వెళ్ళి కలుస్తాం.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి మనం వస్తే ఈరోజు ఏడు శాసనసభ స్థానాలు మొత్తం టోటల్ చూసుకుంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? తన సొంత పార్లమెంటు స్థానం.
అయితే కొద్దిగా యువతలో కొద్దిగా తేడా ఉందన్న. ఇప్పుడు ఎలాగైతే మాకు రేవంత్ అన్న అంటే ఎల్లనేని వీరాభిమానమో దానివల్ల కొద్దిగా చేంజ్ అయిపోయింది. కొద్దిగా కక్ష కట్టిండ్రు మా పైన, కక్ష కట్టి డబ్బులు విరదల్లి ఆ విధంగా వెళ్ళిపోయింది. కానీ లేకపోతే కొద్దిగా ఎంతన్నా రెండు వేల ఐదు వందల ఓట్లు వేస్తే గెలిచేటోడు వంశం.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటి విమర్శ చేస్తుంది, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ చోటమియా బడేమియా ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారు, అందుకోసమే డమ్మీ క్యాంటీన్లు పెట్టారు ఈరోజు అని చెప్తా ఉన్నారు. దానివల్ల స్పందన ఏంది?
అసలు ఎంత విచిత్రం అంటే ఈరోజు కవిత గారు జైల్లో ఉంది, ఆమె కొరకు రా అసలు పార్టీ విలీనం చేయడానికి సిద్ధమయ్యాడు కేసీఆర్, మన కేసీఆర్. ఈ కాంగ్రెస్ బీజేపీ అనేది పొంతన లేదన్న ఇక్కడ. ఇప్పుడు మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ టిఆర్ఎస్ రెండు కలిసి పోటీ చేసే అన్నట్టు వెళ్ళిపోయింది. ఎందుకంటే ఒకటే ఒకటి ఎగ్జాంపుల్ అన్న, మా కోడంగల్ తీసుకో, మాకు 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 వచ్చిన మెజార్టీ లక్ష లక్ష మెజార్టీ వచ్చింది, అంటే ఓటింగ్.
ఓకే ఓకే.
బీఆర్ఎస్ వాళ్ళకు డెబ్బై ఐదు వేలు వచ్చాయి. పార్లమెంట్లో వచ్చే వరకు చూడండి బీఆర్ఎస్ ఓటు మొత్తం షిఫ్ట్ అయిపోయింది బీజేపీ. అంటే ఎవరు కలిసి చేస్తున్నట్టు?
అంటే అక్కడ డమ్మీ క్యాండిడేట్ పెట్ట పెట్టడం వల్లనే ఆ విధంగా వచ్చిందని అంటున్నారు టాక్.
ఏ ఎక్కడ డమ్మీ క్యాండిడేట్
ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నాడు కదా వంశీచంద్, డమ్మీ క్యాండిడేట్ అంట బీఆర్ఎస్ ప్రభుత్వం విమర్శిస్తుంది.
వంశీచంద్ డమ్మీ క్యాండిడేట్ ఏ ఏ విధంగా చెప్పగలుగుతావు?
దానివల్ల
ఎట్లా? ఇంతకు ముందు ఆల్రెడీ ఎమ్మెల్యే, ఇంతకు ముందు ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో పార్లమెంటుకు కాన్స్టిట్యూషన్, అది మళ్ళీ రేవంత్ అన్న సొంత జిల్లా.
అంటే బీజేపీ గెలవాలని స్వయంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కోరుకున్నారు, అందుకోసం డమ్మీ క్యాండిడేట్ పెట్టారు అనేది ఒక ప్రచారం అయితే నడుస్తా ఉంది.
ఇది బీజేపీ వాళ్ళు ఒక్కసారి గ్రహించుకోవాలి. గ్రహించుకుంటే వాళ్ళకి కొద్దిగా నెక్స్ట్ ఏమన్నా ఓట్ బ్యాంక్ ఏమన్నా పెరుగుతుందేమో కానీ ఇలాంటివి చేస్తే మరీ ఈ టీఆర్ఎస్ ఎట్లయిందో అట్లే అయిపోతుంది బీజేపీ.
ఓకే, ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ అన్న, ఇప్పుడు మన ఈ గ్రామ ప్రజలకు ఏ విషయం చెప్పదలుచుకున్నారు మీరు లాస్ట్గా?
ఏ విషయం అంటే ప్రజల ఆశీర్వాదం మంచిగా ఉంటే నేను దౌలతాబాద్ని మాత్రం ఖచ్చితంగా మంచి అభివృద్ధి పదంలోకి తీసుకోవడానికి నా శాయశక్తిలో నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సీఎం కాన్స్టిట్యున్సీ అన్న ఇది, ముఖ్యంగా సీఎం కాన్స్టిట్యున్సీ అది మనం ఏది అనుకుంటే అది అవుతుంది.
ఓకే,
నాకు మా గ్రామానికి ఇది కావాలనంటే ఖచ్చితంగా చేస్తాడు, అడగందే ఎవరు పెట్టారు. అన్నకి ఇక్కడ సమస్యలు అన్నీ తెలుసు.
ఓకే,
కాకపోతే మనం గిన పోయి అన్న ఇది కాలేజ్ కావాలి, మాకు ఈ రోడ్లు కావాలి, మాకు ఈ భవనాలు కావాలి, మాకు బీసీ హాళ్ళు కావాలి, ఎస్టీ హాళ్ళు కావాలి, ఎస్సీ హాళ్ళు కావాలి, ఇటువంటివన్నీ మనం మన దౌలతాబాద్ వరకు అయితే చూడన్న ఖచ్చితంగా ఎంత ప్రయత్నం చేయాలంటే అంత ప్రయత్నం చేస్తా. ప్రజల ఆశీర్వాదం ఉంటే మంచిగా గెలిచి రేవంత్ అన్నకు ఈ దౌలతాబాద్ని ఒక మోడల్గా తీర్చిదిద్దాలని నా కోరిక.
ఇది మైపాల్ ముదిరాజ్ గారు అయితే కరాఖండిగా అయితే చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈరోజు ఈ కొడంగల్ నియోజకవర్గ బిడ్డ, ఈ ఉమ్మడి పాలమూరు జిడ్డ బిడ్డ ముఖ్యమంత్రి కావడం చాలా సంతోషకరమైన విషయం. అందులోనూ ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో నిధులు తీసుకురావడం, ఇక్కడ మా కొడంగల్కి ఒక కన్న బిడ్డలాగా చూసుకుంటూ నిరంతరం ఉన్నాడు. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. నా దౌలతాబాద్ గ్రామ ప్రజలకైతే ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అదేవిధంగా స్టేట్లో కూడా మనదే ఉంది. అందులో ఒక అదృష్టవంతం ఏంటంటే ఈరోజు సీఎం కూడా మన బిడ్డ ఉండడం మనకు సంతోషకరమైన విషయం. నిధుల విషయంలో కంపల్సరీగా నేను కంప రేవంత్ అన్నతో కలిసి నిధులు తెచ్చి ఈ నియోజకవర్గంలోనే ఒక గొప్ప గ్రామంగా, మండలంగా మన గ్రామాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మన మైపాల్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా నా గ్రామ ప్రజలు, నా దౌలతాబాద్ ప్రజలైతే నన్ను దీవించి ఆశీర్వదించి లోకల్ బాడీలో నాకైతే విజయం అయితే చేకూరుస్తారైతే నాకు ధీమైతే వ్యక్తమైతే చేస్తున్నానని ధీమైతే వ్యక్తం చేయడం జరిగింది.